హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఏంటి అను గుమ్మడికాయ పట్టుకుని నించుంది, ఏం వెరైటీ చేస్తుంది అబ్బా దీంతో నన్ను చూస్తున్నారా? చెప్తానండి. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైతే అక్కడ అక్క నాకు గుమ్మడికాయ కంద అయితే ఇచ్చిందనమాట. వాళ్ళ ఊరు నుంచి అయితే తీసుకొచ్చారంట. సరే అని తీసుకొచ్చాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత నేను ఎప్పుడు కూడా గుమ్మడికాయతో కానీ కందతో కానీ సపరేట్గా కర్రీస్ అయితే ఎప్పుడు చేయలేదు. అది కాకపోతే పండగ అప్పుడు మటుకు కలగూర అయితే వండుతాం కదా, అందులో అయితే మటుకు ఈ రెండు వేస్తామన్నమాట. సరే ఇంట్లో వెజిటేబుల్స్ ఎలాగా ఉన్నాయి కదా అని చెప్పేసి దీంతో కలగూర చేసి చూపిద్దాం, మీకు కూడా ఎప్పుడు చూపించలేదని చెప్పేసి అందుకే ఈరోజు నేను కలగూర ఎలా చేస్తాననేది మీకు చూపిస్తాను. పండగ వచ్చిందంటే మ్యాక్సిమం పెద్ద పండగకి కానీ లేదంటే దీపావళికి కానీ కలగూర అనేది ఎక్కువగా వండుతూ ఉంటాం అన్నమాట. అంటే మూలన బట్టలు పెట్టినప్పుడు మూలది కలగూర, పప్పు ఇంకా బూర్లు అవి చేస్తూ ఉంటాం అనమాట. సో మామూలుగా అయితే ఎప్పుడు ప్రత్యేకించి కలగూర అయితే వండలేదు, ఈరోజు అయితే వండుతున్నాను. ఆ గుమ్మడికాయ అయితే నేను ఎప్పుడు కట్ చేయలేదు, ఫస్ట్ టైం అనమాట గుమ్మడికాయని కట్ చేయడం. ఎంత గట్టిగా ఉందంటే తెగడానికి చాలాసేపు అయితే పట్టింది. అలాగని పచ్చిగా కూడా లేదు, పండుదే. కాకపోతే మరి నాకు బలం సరిపోలేదు, అది గట్టిగా ఉందో తెలియదు కానీ తెగడానికి మటుకు కొంచెం టైం పట్టింది. మొత్తానికి కంద కూడా కట్ చేసేసి పక్కనది పెట్టు, అంటే నాకు ఎంత పీసెస్ కావాలో వాటిని అయితే కట్ చేసి పక్కన పెట్టానమాట. ఆ తర్వాత ఒక గిన్నెలో అయితే వాటర్ వేసుకుని అందులో కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. వెజిటేబుల్స్ అయితే ముందుగా ఈ విధంగా తొక్కలు తీసేసి వాటిని అయితే వాటర్లో అయితే వేసేస్తాను అనమాట. ఎప్పుడు కూడా కట్ చేసి వాటర్లో అయితే వేయకూడదు. ముందుగా ముక్కలే అంటే పీసెస్ పలంగా కడిగేసిన తర్వాతే కట్ చేసుకోవాలంటే, ముందే కట్ చేసామంటే కనుక అందులో వాల్యూస్ అన్నీ పోతాయి అనమాట. సో నేనైతే కంద, ఉల్లికాళ్ళు, అలాగే అరటికాయ, ఇంకా గుమ్మడికాయ, ఇంకా ముల్లంగి, చిక్కుడుకాయ, బంగాళదుంప, ములంకాడ, ఇంకా వంకాయ అనమాట. వెజిటేబుల్స్ అయితే ఇవన్నీ తీసుకున్నానండి. ఇంకా కావాలంటే ఆనపకాయ కూడా వేసుకోవచ్చు. ఇంకా ఆనపకాయ కూడా ఉంది కానీ ఇంకా నేనే వేయలేదు, ఇవన్నీ చాలా ఎక్కువ అయిపోయాయి కదా అన్నట్టుగా వేయలేదనమాట. సో మన దగ్గర ఏటేటి ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. ఇంకా చేమదుంపలు కూడా వేసుకోవచ్చు ఇందులో. మామూలుగా పండగ టైంలో అయితే అవన్నీ వేస్తాము. కాకపోతే ఎన్ని వేసినప్పటికీ కూడా అందులోని కొంచెం చిక్కుడే వంకాయ అనేది కొంచెం ఎక్కువగా అయితే నేను వేసుకుంటాను అనమాట. సో ఇవన్నీ వేసేసాను చూసారు కదా. వంకాయ మటుకు కట్ చేయలేదు, ఎందుకంటే తొందరగా నల్లగా అయిపోతుంది, అలాగే కొంచెం చిరిచేది కూడా వస్తుంది అనమాట ముందు కట్ చేసామంటే. అందుకని లాస్ట్లో ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం ఉప్పు వాటర్లో అయితే వంకాయలు కట్ చేసి వేసి వాటిని అయితే వేసుకుంటున్నాను. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా ఈ విధంగా అయితే కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిర్చి అయితే కనుక కొంచెం ఎక్కువ వేసుకున్నాను, ఒక 4-5 పచ్చిమిర్చి, సారీ 5-6 పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఎందుకంటే ఆ గుమ్మడికాయ అనేది చిన్న స్వీట్ అయితే ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పి వేసుకున్నాను అనమాట. ఆ తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసేసుకున్నాను. అలాగే పైన ఆయిల్ అనమాట, గాను నూనె అయితే వేసుకున్నాను. నార్మల్ అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం. అయితే గాను నూనె కూడా వేసేసుకున్నాను. ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఉప్పు వేసాం కాబట్టి కొంచెం తొందరగా సాఫ్ట్ అవుతుంది. సో మనకి మెయిన్ ఇందులో తాలింపు వేసే పని అయితే ఉండదు. నేనైతే ఇలా చేస్తాను, మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే దాన్ని వదిలేద్దాము. ఆ తర్వాత మూత తీసి చూస్తే కనుక మనకి వెజిటేబుల్స్ అయితే కొంచెం కుక్ అయ్యి, అంటే ఒక 40-50% వరకు అయితే లైట్గా కుక్ అయిపోతాయి అనమాట. సో ఈ తర్వాత అయితే ఇప్పుడు ఇందులో కావాల్సింది ఏంటంటే స్పైస్ వేసుకోలేదు కదా, దానికి కావాల్సినంత కారం అయితే కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. సో ఇంకొంచెం కారం, అలాగే కొంచెం లైట్గా పసుపు అనమాట. నేను పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా వేసాను కాబట్టి కారం కొంచెం నార్మల్గా అయితే వేసుకున్నాను. పచ్చిమిర్చి తగ్గిస్తే కనుక కారం కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనమాట. అలాగే ఇందులోని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆప్షన్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కాకపోతే నేనైతే ప్రతిసారి వేస్తాను. అసలు చెప్పాలంటే నేను ముందే వేసేస్తాను, అంటే వెజిటేబుల్స్తో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి పెట్టేస్తాను. కాకపోతే రెడీగా లేదు నాకు, ఇవి పెట్టిన తర్వాత రెడీ చేశాను అనమాట. అందుకని కొంచెం కారంతో పాటు వేసాను అనమాట. సో ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకొని దీన్ని ఇంకొక 2-3 నిమిషాలు అయితే మగ్గిచ్చేద్దాం. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవడం కోసం అని చెప్పేసి ముందైతే అలా మగ్గిచ్చేసాను అనమాట. ఆ తర్వాత ఇందులో కొంచెం వాటర్ అయితే వేసుకుందాం, ఎందుకంటే మనకి అందులో ములంకాడ అవి వేసాం కదా, కొంచెం ఉడకడానికి కోసం అని చెప్పేసి లైట్గా అయితే వాటర్ వేసుకున్నాను. వాటర్ అనేది మన ఇష్టం, ముద్దగా కావాలా లూజ్గా కావాలా అనేది చూసుకొని మనం వేసుకోవచ్చు. నేనైతే కర్రీ ఎప్పుడు కూడా మరీ టైట్గా చేయనంటే కొంచెం లూజ్గా చేస్తానమాట. అంటే అందులో ముక్కలు సపరేట్గా వాటర్ సపరేట్గా అవ్వకుండా ఆ వాటర్లోనే ముక్కలు అనేది కూడా చక్కగా కలిసిపోయేలాగైతే కర్రీ చేస్తానమాట. నాకు ఉప్పు కొంచెం తక్కువ అనిపించింది, ఇంకొంచెం ఉప్పు అయితే వేసుకొని నేనైతే ఇంకొంచెం సేపు అయితే ఉడికించుకున్నాను అనమాట. మనకి ఇందులో వెజిటేబుల్స్ అన్నీ కూడా కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఇప్పుడైతే టమాటా వేసుకుంటున్నాను. ఆ టమాటాలు అయితే ఒక 4-5 టమాటాలు అయితే వేసుకున్నాను. ఇందులో కొంచెం టమాటా ఎక్కువగా ఉంటే నాకు టేస్ట్ బాగుంది అనిపిస్తుంది అనమాట. అందుకోసమని టమాటా కూడా వేసుకుని ఒక్కసారి లైట్గా కలుపుకుని ఆ టమాటాని కాస్త సాఫ్ట్గా అయ్యే వరకు కూడా మూత పెట్టి ఉంచేసామంటే కనుక మనకి కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. ఇది మెయిన్ మనకి ఆయిల్ అయితే ఏదో పేరు మటుకి పేరుకి వేసాను తప్ప పెద్ద ఆయిల్ అయితే పడదండి. నన్ను అడిగితే ఈ కూరలో ఉన్నంత వాల్యూస్ ఎందులో ఉండవన్నమాట. ఎందుకంటే అన్ని రకాల వెజిటేబుల్స్ కలుస్తాయి కాబట్టి మన హెల్త్కి చాలా మంచిది. ఇందులో గుమ్మడికి తింటే పడదు, ములంకాడ తింటే పడదు అంటారే కానీ అంటే అదంతా కూడా మన అపోహ అనమాట. ఏది తిన్నా సరే మనకి ఇష్టంగా తిన్నామంటే కనుక చక్కగా ఒంటి పడుతుంది, ఎవరికి ఏమీ అవ్వదు. సో మీరు ఎంతమందికి కలగూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అయితే ఇది పండగలప్పుడే కాకుండా అప్పుడప్పుడు కూడా వండుకొని తింటే చాలా మంచిది నా ఉద్దేశం. ఎందుకే మీరు ఎలా చేస్తారు ఈ ప్రాసెస్ అంతా కూడా, మీరు నాలాగే చేస్తారా లేదంటే మీరు డిఫరెంట్గా చేస్తారా అనేది కామెంట్ చేయండి. చూడండి టమాటా అంతా సాఫ్ట్ అయిపోయింది. ఇంకా చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఇంకొంచెం చిన్న మంట, ఇది ప్రాసెస్ అంతా కూడా చిన్న మంట మీద చేశానండి, అది విషయం చెప్పలేదు కదా నేను. చిన్న మంట మీద చేస్తే కనుక మనకు కరెక్ట్గా కుక్ అవుతాయి అనమాట. సో ఇది కళాయిలో కాకుండా కుండలో వండుకుంటే ఇంకా బాగుంటుంది. మొత్తానికి కర్రీ అయితే అయిపోయింది, పక్కన పెట్టేశాను. మా వారైతే కనుక దీంట్లోకి ఇప్పుడు రైస్తో పాటు కొంచెం రాగి తోపు అయితే చేయమన్నారు అనమాట. అంటే చప్పటి రాగి తోపు అయితే చేయమన్నారు. నాకైతే అది చేయడం సరిగ్గా రాదు, అందుకోసమని నేనైతే ఈ విధంగా చేస్తానమాట. నాకు ఇది కొంచెం ఈజీగా అనిపిస్తుంది. ఎలా అంటే గిన్నెలో కొంచెం వాటర్ అయితే వేసుకొని ఒక 2-3 స్పూన్ల వరకు రాగి పిండి అయితే తీసుకుని అందులో లైట్గా వాటర్ వేసుకొని బాగా ఉండలు లేకుండా కలిపేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఈ వాటర్లో లైట్గా ఉప్పు కూడా వేసేసుకొని ఆ కలుపుకునేది కాస్త ఆ పిండిని అందులో వేసేసుకుంటాను అనమాట. అంటే మనం ఆ పిండిలో వాటర్ అనేది తక్కువ వేయాలి. అలాగే మరిగించేటప్పుడు కూడా వాటర్ తక్కువ వేసుకుంటే కనుక మనకి కలిపేటప్పుడు కరెక్ట్గా వస్తుంది అనమాట, ముద్ద అనేది కడుతుంది. అలా కాకుండా మామూలు కొంచెం వాటర్ కానీ ఎక్కువైందంటే కనుక అది కాస్త తోపు కాస్త అంబలైతే అయిపోతుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. అయితే చాలామందికి తోపు చేయడం వచ్చు కాబట్టి ప్రాబ్లం లేదు, నాలాంటి వాళ్ళు రాని వాళ్ళ కోసం నేను చెప్తాను అనమాట. సో దీన్ని కంటిన్యూస్గా అలా కలుపుతున్నామంటే కనుక ఉండలు పట్టకుండా నీట్గా అది కాస్త ముద్దగా తయారవుతుంది అనమాట. సో మా వారైతే కనుక ఈ కలగూరతని తవపైతే తింటానని చెప్పేసి నేనైతే చేశాను. ఇదైతే అయిపోయింది కదా. ఇంకా చివరిగా వచ్చేసి ఇందులో కాస్త ఆయిల్ అయితే వేసుకుంటున్నాను అనమాట. అదేనండి గాను నూనె, గాను నూనె కానీ లేదంటే కొంచెం నెయ్యి కానీ వేసుకుంటే బాగుంటుంది. స్వీట్ అయితే కనుక నెయ్యి బాగుంటుంది, ఇది చప్పటిది కాబట్టి గాను నూనె బాగుంటుంది. సో దీన్ని అయితే చక్కగా నూనె అయితే వేసేసి ఈ విధంగా కలిపేసాను. చూసారు కదా ఎంత బాగా ఉండకట్టేసిందో, అస్సలు ఉండలు లేకుండా చాలా బాగా అయితే వచ్చిందనమాట. ఇంకేముంది, దీని అయితే ఒక ప్లేట్లో వేసేసి మా వారికి అయితే ఇచ్చేస్తాను. ఎందుకే కలగూర మీకు ఎలా అనిపించింది, మీరు ఎలా చేస్తారు ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎంతమందికి ఇష్టం అనేది కూడా చెప్పడం మర్చిపోవద్దు. అలాగే తోప అయితే వేసేసిన తర్వాత దీని మీద కూర అంతా వేసేసి ఇచ్చేసానమాట. మా వారు అన్నం కన్నా కూరలు అనేవి ఎక్కువగా తింటూ ఉంటారన్నమాట. దాంతో ఇలా మిక్స్డ్గా చేసిన కర్రీస్ అంటే చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే కనుక 1-2 కూరలు వండుకునేటప్పుడు పెద్దగా ఏమి ఉండదు. ఇలా ఎక్కువ కలిపి వండుకుంటే కనుక అందులో ఎక్కువ వాల్యూస్ ఉంటాయని ఎప్పుడూ అంటూ ఉంటారన్నమాట. సో మా వారికి అయితే అలా వేసి ఇచ్చేసాను. ఆ తర్వాత నేను కూడా పక్కన వచ్చేసి ఉదయం గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే చేశాను అనమాట పిల్లల లంచ్ కోసం అని చెప్పేసి. సో అది కూడా ఉంది, ఇంకా అది కూడా వేసేసుకొని నేనైతే లంచ్ అయితే చేశాను అనమాట. అంటే మీకు చూపించడం కోసం ఒక 2 ముద్దలు అయితే ఈ విధంగా తినేసి ఆ తర్వాత అయితే మా వారి దగ్గరికి అయితే నేను కూడా వెళ్ళిపోయి అక్కడ తిన్నాను అనమాట. సో ఎడం చేత్తో తింటాను అనమాట, అస్సలు అనుకోవద్దు. ఇది ఫ్రంట్ కెమెరా పెట్టడం వల్ల మీకు చూసేటప్పుడు ఎడం చేత్తో తిన్నట్టుగా అనిపిస్తుంది, అంతే, ఇంకేం కాదు. మొత్తానికైతే మా లంచ్ అయితే ఇదనమాట. నేనైతే ఫుల్ డే వ్లాగ్ మొత్తం చేద్దామని అనుకుంటున్నానండి ఎప్పటి నుంచో, కాకపోతే అస్సలు వీలవ్వట్లేదు అనమాట. ఎందుకంటే కనుక ఖచ్చితంగా ఒకరు వీడియో తీసే వాళ్ళు అయితే ఉండాలి, నాకైతే అలా లేరు, నేనే తీసుకోవాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది ఫుల్ డే వ్లాగ్ చేయడానికి. ప్రస్తుతానికైతే ఈ వీడియో ఎలా ఉందనేది మీరు కామెంట్ చేయండి. ఇంకా మొత్తానికి లంచ్ అయితే మాది ఇది చేసుకుంటున్నాం కదా, మరి మీరేం చేశారు లంచ్ అనేది కామెంట్ చేసేయండి. ఇంకా భోజనం చేసేసిన తర్వాత అయితే కాసేపు కూర్చొని ఆ తర్వాత అయితే మిగిలిన వీడియో కంటిన్యూ చేశాను అనమాట. ఏంటంటే ఇప్పుడు పండగ అయితే వచ్చింది కదండి, అయితే పండగల్లో ప్రతి ఒక్కరు కూడా పిండి వంటలు అయితే ఎక్కువగా వండుకుంటారు కదా. మీరు ఏమేమి వంటలు చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. నేనైతే ఏం చేయలేదు, కాకపోతే అమ్మ అయితే కొన్ని వెరైటీస్ అయితే చేసి పంపించింది అనమాట.
సో అసలు అవి ఏంటి ఏం చేసింది అనేది మీకైతే చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది చాలా రోజులు బట్టి అనుకుంటున్నాను, కానీ పంపించి ఒక 3-4 రోజులు అయితే అయ్యింది. కాకపోతే కొంచెం లేట్గానే పెడుతున్నాను. నా వీడియోస్ అన్నీ కొంచెం లేటే కదా, మీకు తెలిసిందే కదా. సో అందుకే ఇది కూడా కొంచెం లేట్ అయిపోయింది అనమాట. ఇక్కడ వచ్చేసి జంతికలు, అలాగే గులాబీ పూలు అనమాట. అదేంటంటే పండగ అనేసరికి ముందుగా జంతికలు గులాబీ పూలు అందరూ చేసుకుంటారు కదా. కానీ ఏదేమైనా ఎలా చేసుకున్నా సరే మంచి టైంపాస్ ఆ స్నాక్స్ అని చెప్పుకోవచ్చు అవి. ఆ తర్వాత వచ్చేసి సున్నుపాకుండలు, అలాగే పొంగడాలు అనమాట. ఇవి రెండైతే కనుక మా పిన్ని పంపించింది నా కోసం అని చెప్పేసి. ఇవైతే కనుక నిన్న రాత్రే తీసుకొచ్చారనమాట. ఆ తర్వాత వచ్చేసి బిస్కెట్స్, అలాగే సంపంగి పూలు అనమాట. ఈ బిస్కెట్స్ అయితే కనుక మా అమ్మ మా చిన్నప్పుడు ఎక్కువగా చేసేదండి. మా స్కూల్ చదివినప్పుడు ఎక్కువ శాతం స్నాక్స్ అవేనమాట, చాలా బాగా చేసేది. ఆ తర్వాత సంపంగి పూలు అనమాట. ఈ సంపంగి పూలు అనేది కొంచెం డిఫరెంట్గా అయితే ట్రై చేసాము. అంటే పాకం పెట్టకుండా మా బెల్లం అందులోనే కలిపి అనమాట. ఇవన్నీ షుగర్ ఏం కాదండి, అన్నీ కూడా బెల్లంతో చేసినవి. సో అందులో వచ్చేసి కలిపి మిక్స్ చేసి అయితే చేసేసామన్నమాట. ఆ తర్వాత వచ్చేసి లడ్డు మటుకు మరి మా అమ్మని కొట్టే వాళ్ళు ఎవరు లేరండి, అంత బాగా చేస్తుంది. ఒకప్పుడైతే ఇంకా మా నాన్న అయితే కలర్స్ కూడా వేసి చేసేవారు, ఇప్పుడైతే ఓన్లీ ఒకటే చేస్తున్నారు. ఆ తర్వాత వచ్చేసి స్వీట్ అనమాట, మైసూర్పాకు అలాగే వాంపొడి అంటారు కదా అవన్నమాట. ఇవైతే పెద్దమ్మ పంపించిందండి. ఇవే కాదు, ఇంకా వీటితో పాటు చాలా రకాల స్నాక్స్ అయితే వచ్చాయి. కాకపోతే ప్యాకెట్స్ అవన్నీ కూడా మా పిల్లలు ఓపెన్ చేసేసారనమాట, అందుకని ఇంకా నేను చూపించలేదు. సో ఇవి చూపించి ఇవి కొంచెం కొంచెం పంపించారు అనుకుంటున్నారేమో, అదేమీ కాదండి. పెద్ద పెద్ద క్యాన్లతో అయితే వచ్చాయన్నమాట ఇవన్నీ కూడా. మా ఇంట్లో అయితే కనుక పెద్దగా చిల్లర సామాన్ తినేవాళ్ళు ఎవరు లేరు. ఏదో ఈ మిర్చిలు, ఈ వాంపొగుడు లాంటివి అయితే మా చిన్ను తింటాడు తప్ప ఇంకా పెద్దగా ఎవరు తినేవాళ్ళు అయితే లేరు. నాకు ఇవి వచ్చి నుంచి ఒకటే బెంగ అనమాట, ఎప్పుడు ఖాళీ అవుతాయి, ఎలా ఖాళీ అవుతాయి అన్నట్టుగా. సో అప్పటికి నేను మా ఇంటి పక్క వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి అయితే ఇచ్చేసాను. ఇంకా మా పిల్లలు కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే పట్టుకెళ్ళిపోయారు చాలా వరకు. కొంతవరకు అయితే ఖాళీ అయిపోయాయి అనమాట. మేము తినకపోయినేసి వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేసి అయితే కొంచెం ఖాళీ చేశాను. వీటిలో ఇంతకీ మీకు ఇష్టమైన స్వీట్ కానీ రెసిపీ కానీ ఏదైనా ఉందా కామెంట్ చేయండి చూద్దాం. అంటే నాకు ఇష్టమైన వాడితే ఏదైనా మ్యాచ్ అవుతుందా అనేది. నాకు వీటన్నిటిలో అయితే కనుక లడ్డు బాగా నచ్చుతుంది స్వీట్లో. నెక్స్ట్ వచ్చేసి అందరికీ సేమ్ టు సేమ్ జంతికలు అంటే ఆటోమేటిక్గా అందరికీ ఇష్టమే కదా, సో అవన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి మీకు ఒకసారి చూపిస్తానండి. ఇక్కడ ఈ మూలలు ఉన్నాయి కదా క్యాన్లు, ఇవన్నీ మనకి స్వీట్స్తో వచ్చిన క్యాన్లు డబ్బాలు అనమాట. సో మా అమ్మ, మా పెద్దమ్మ, మా పిన్ని వీళ్ళందరూ పంపించిన స్వీట్స్ అనమాట ఇవన్నీ కూడా. అదేంటండి, మన ఇంట్లో ఎన్ని ఉన్నా సరే, ఎన్ని చేసుకున్నా సరే అమ్మ వాళ్ళు పంపిస్తున్నారంటే అదొక ఆనందం కదండి. మీకు తెలుసు కదా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే పక్కనే అని చెప్పేసి. అయితే ఇవన్నీ చేసిన వాటిలో నా చేయి కూడా ఉందండి. ఎందుకంటే అమ్మ అన్నీ కలిపిస్తే నేను వదిన చేసామన్నమాట. దానితో ఇవైతే పండగకి చేయలేదండి. మాకు 22వ తారీఖున మండిమ పండగ అయితే జరుగుతుంది అనమాట. అంటే ఆ రోజు అమ్మవారి పేరు మీద పరస అనేది చేస్తారు. సో ఆ రోజు చేసుకున్నాం అనమాట. మ్యాక్సిమం మా మల్కాపురం అంతా కూడా ఆ పండగ రోజే వంటలు అయితే చేసుకుంటాం అన్నమాట, పిండి వంటలు.
సో మేము అమ్మ కూడా అప్పుడే ఆ తర్వాత పండగ అయిపోయిన మరుసటి రోజు అయితే చేసింది. ఇంకా పంపించిన తర్వాత రేపు చేద్దాం రేపు చేద్దాం అన్నట్టుగా మొత్తానికి వీడియో అయితే ఇంత లేట్గా అయితే నేను తీసాను అనమాట. ఇంకా క్యాన్లు చూసారు కదా, అన్నీ సగం సగం ఖాళీ అయిపోయి వాటి నిండా వచ్చాయి. నేను వాళ్ళకి వీళ్ళకి ఇచ్చినవి, మా పిల్లల కాలేజ్కి పట్టుకెళ్ళిపోయినవి ఈ విధంగా అయితే ఖాళీ చేశాను అనమాట. పరస రోజు వీడియోకి అయితే చిన్నది క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. మా దీక్ష హెయిర్ స్టైల్ చూసారు ఎంత బాగుందో. ఇక పరసలోకి వస్తే కనుక మరి జనం ఎలా ఉన్నారంటే నాకైతే చాలా భయం వేసింది. మెయిన్ ఇక్కడ వచ్చేసి గాజువాక కండక్టర్ ఝాన్సీ ఉన్నారు కదా, ఆవిడదైతే షో జరుగుతుంది అనమాట. యాంకరింగ్ చేస్తున్నారు, అలాగే డ్యాన్సులు కూడా వేస్తున్నారు. సో చాలామందికి తెలిసే ఉంటారు కదా ఈవిడ. ఈ మధ్య మన షో ఏమంటారు శ్రీదేవి డ్రామా కంపెనీకి కూడా ఎక్కువగా వస్తున్నారు. చాలా షోలో కూడా ఈ మధ్య ఈవిడ పార్టిసిపేట్ చేస్తున్నారు కదా. మెయిన్ అలా రవితేజ సినిమా చూడండి, గాజువాక కండక్టర్ పాట పెట్టండి రో అంటారు. సో అంత ఫేమస్ అయిపోయింది మొత్తానికి ఈవిడ. ఈవిడైతే కనుక మా ఇంటి దగ్గరలోనే గాజువాక డిపోలో వర్క్ చేస్తారనమాట. సో ఆవిడ షో అయితే అవుతుంది. అక్కడ జనం ఎంత ఉన్నారంటే నాకు ఒకసారిగా తిరుపతిలో చూడండి, మన టోకులు వేసుకున్నప్పుడు కొంతమంది కింద పడి నలిగిపోయి చనిపోయారు చూసారా, అవి గుర్తొచ్చాయి అనమాట ఒక్కసారిగా జనం చూసేసరికి. ఇంకా అంత రిస్క్ మనం చేయడం మన వల్ల కాదని చెప్పేసి ఇంకా జనం ఎక్కడైతే తక్కువ ఉన్నారో అక్కడైతే నించొని మేము ఆ చుట్టుపక్కల అన్నీ చూసుకున్నామన్నమాట. పెద్దగా లోపలికి కూడా వెళ్ళలేదు. మెయిన్ మా బుడ్డోడు పేర్చి పెట్టాడు అనమాట. పరసని విన్నాడు అంతే ఉదయం. ఇంకా అప్పటి నుంచి కూడా పరసకు వెళ్దాం పరసకు వెళ్దాం ఒకటే గోల అనమాట. ఇంకా చిన్నపిల్లడు కదా, వాడిని ఇంకా మనం ఏం ఊరుకోబెడతాం, సరేలే అలా పై పైన చూపించి తీసుకొచ్చేద్దామని చెప్పి వాడిని అయితే తీసుకొని వచ్చామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి వదిన స్వీట్ కార్న్స్ అయితే కొంటుంది. అదేంటంటే బయట అయితే 10 అయితే ఇక్కడ 20 ఉంటుంది, ఇక్కడ బయట 20 అయితే ఇక్కడ 40 అలాగ ఉంటుంది అనమాట. అదేంటో మరి జనాలు వచ్చిన వాళ్ళు చచ్చినట్టు కొంటారు తింటారనే ఉద్దేశం ఏమో తెలియదు. మొత్తానికి అయితే స్వీట్ కార్న్ ఒకటి 30 రూపాయలు అనమాట. ఒక 3-4 తీసుకున్నట్టుంది వదిన. ఇంకా ఈసారి పర్సలు అయితే కనుక ఏం కొనలేదండి, చాలా లైట్గా కొన్ని కాఫీ కప్పులు తీసుకున్నాము. ఇంకా పిల్లలిద్దరికీ కొంచెం బొమ్మలు అంతే, ఒక 2-3 బొమ్మలు తీసుకున్నాం అంతే. ఇంకా పరస అన్నాక ఖచ్చితంగా చెరుకు అయితే కొనాలి కాబట్టి ఆ చెరుకు కూడా తీసుకొని మేమైతే ఇంటికి అయితే వెళ్ళిపోయామండి. చాలా జనం ఉన్నారన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళేంత రిస్క్ అయితే చేయలేదు. ఇంకా పై పైన ఎలా చూసుకుంటే అయితే ఇంటికి అయితే వెళ్ళిపోయాను అనమాట. మొత్తానికి ఈ రోజు వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇంటికి వెళ్ళిన తర్వాత మా బుడ్డోడికి అయితే అస్సలు బాగోలేదండి, మోషన్స్ వామిటింగ్స్ అన్నీ అయిపోయాయి అనమాట. మొత్తానికి ఈ వీడియో అయితే ఇదే. Thank you for watching. నమస్తే, బాయ్.